హాయ్ అండి అందరికీ. ఇప్పటి వరకు జరిగిన ప్రతి క్లాసులు మీరు చూస్తూ వచ్చారు కదా. ఇప్పుడు దానికి కంటిన్యూగానే ఈ క్లాస్ చెప్తున్నా అండి నేను. ఈ క్లాస్లో మీకు ప్రిన్స్ కట్ అనేది ఎలా కుట్టాలనేది చూపిస్తామని అనుకుంటున్నా. ప్రస్తుతానికి ఇప్పుడు నేను హ్యాండ్స్ జాయిన్ చేస్తున్నాను. నేను లైనింగ్ కింద పెట్టి పైన ఒరిజినల్ ఫ్యాబ్రిక్ తిరగలబెట్టి కుట్టా. లైనింగ్ మీద ఒక కుట్టు వేసుకుంటూ వస్తున్నా నేను. చూడండి, సేమ్ రెండింటికి సేమ్ అలానే వేస్తున్నా. ఇప్పుడు ఈ క్లాస్ మీకు ఒక్కరికే కాదండి, పక్కన మా వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళకు కూడా నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పుకుంటూ క్లాస్ మీకు కూడా చూపిస్తున్నా. ఇప్పుడు నేను చూడండి, లైనింగ్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ రెండు కుట్టే కదా. ఇప్పుడు నేను బార్డర్కి యువతలను కుట్టేసుకున్నా, చూశారు కదా. అది ఎందుకు వేస్తున్నా అంటే హ్యాండ్ చివర మంచిగా నీట్గా ఫినిషింగ్ అనిపించాలని వేస్తున్నా. ఇప్పుడు ఒరిజినల్ను లైనింగ్ నేను జాయిన్ చేసుకుంటున్నా. ఇలా మీకు కుట్టేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది అనుకున్నప్పుడు మీరు గమ్ము పెట్టి ఐరన్ చేసుకోండి. అప్పుడు ఇంకా మీకు కొత్తగా నేర్చుకునేవారు కదా, మీకు ఈజీగా ఉంటుంది. ఇదంతా వద్దులే అంటే కొంచెం ఓపిక చేసుకొని కదలకుండా కుట్టేసుకొని ముడతలు రాకుండా నీట్గా వేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో అలా వేసుకొని కదలకుండా కుట్టేసుకోవాలి. అప్పుడు మనకు స్టిచ్చింగ్ ఫినిషింగ్ అంతా నీట్గా అనిపిస్తుంది. లేకుంటే ముడతలు వచ్చినాయి అనుకోండి, లైనింగ్ ఒకలాగా పైన ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా ఒరిజినల్, అదొకలాగా ఉండటం వల్ల కస్టమర్లు ఇబ్బంది పడతారు. మనకు కూడా ఇంకోసారి బ్లౌజులు రావన్నమాట. అలా కాకుండా లేట్ అయినా అలా కుట్టమని అక్కడ పక్కన ఉన్న వాళ్ళకు కూడా అదే చెప్తున్నాను నేను. అట్లనే నేర్చుకోండి. కొంచెం లేట్ అవుతుంది, ఫస్ట్ స్టార్టింగ్ అన్నీ వస్తాయని నేను చెప్పలేను, కంపల్సరీ లేట్ అవుతుంది. కానీ ఇంట్రెస్ట్ నేర్చుకున్నప్పుడు ఏది మళ్ళీ రాకుంటే ఏం పోదు. ఒకటికి రెండు సార్లు కష్టపడాలి తప్పదు. రావాలన్నప్పుడు ఒక పని ఖచ్చితంగా వస్తుంది. మనం ఎంత కష్టపడతాం అంత గట్టిగా మనం నేర్చుకోగలుగుతాం. ఖచ్చితంగా నేర్చుకోండి. చూడండి, ఇప్పుడు కూడా చూపించా కదా నేను ఒరిజినల్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కదలకుండా కంపల్సరీ కుట్టేసుకోవాలి. ఏం కాదులే అన్నట్టు వదిలేసామనుకోండి, మనకు చంకలలో కుట్టేటప్పుడు ముడత పోవటం, లేకుంటే లోపల లైనింగ్ ముక్క ఒరిజినల్ ఫ్యాబ్రిక్ రెండు జారిపోవటం ఏదో ఒకటి జరగటం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా అనిపించక కస్టమర్లు అంత హ్యాపీగా ఉండరు. అప్పుడు మనం కుట్టేది వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, లైనింగ్ను ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని కలిపి కుట్టేస్తున్నాను నేను ఇక్కడ. నెక్ ఇది I neck, front ఏమో స్టార్ నెక్ డిజైను. I నెక్కి నేను can can ఏం పెట్టను, నేను మామూలుగా లోపల మనకు లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ని యూజ్ చేస్తా. Can can కూడా కొన్నిటికి పెడతా. ఎలా అంటే అవి బాగా లేజర్ క్లాత్ అయ్యి బాగా మెత్తగా ఉంటుంది కదా, అప్పుడు స్టిప్ అనిపించదు కదా వాటికి వేస్తా. ఇది ఫ్యాన్సీ కాటన్ క్లాత్ అయ్యేసరికి బ్లౌజ్ కూడా ఫ్యాబ్రిక్ చాలా మందంగా ఉంది. అందువల్ల నేను ఇంకా can can ఇట్లా ఏం యూజ్ చేయట్లేదు, క్యాన్వాస్ ఏం యూజ్ చేయట్లేదు, సారీ can can అంటున్నా, క్యాన్వాస్ ఏం యూజ్ చేయట్లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా నెక్కుకి నేను చూడండి, నేను లైనింగ్నే మలిచి కుట్టి దాన్ని నేను తీసుకుంటున్నా. మనం రెండు జాయిన్ చేసాం కదా, ఈ లైనింగ్ ఆ నెక్ ఎంత ఉందో అంతే సేమ్ తీసుకొని ఒక ఇంచు తీసుకున్నాం అనుకోండి, ఇంకొక హాఫ్ ఇంచు మందం మనం మలిచి కుట్టడానికి ఉంచుకొని మలిచి కుట్టుకొని సేమ్ దీని మీదకి వేసుకొని అలానే కదలకుండా కుట్టేసుకోవాలి. అక్కడక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. దానివల్ల ఏంటంటే మనకు నెక్ ఎటువంటి అటువైపు తిరుగుతుంది, లేకోకుండా కుట్టు ముడతొచ్చినట్టు పీక్ వచ్చినట్టు ఆడ స్టిప్గా వంగకోకుండా స్టిప్పుగా ఉన్నట్లు ఉండి మంచిగా అనిపించదు. దానివల్ల బ్లౌజ్కు ఉన్న అందం పోతుంటుంది. అందుకోసమని చూసారు, మీకు అర్థమైంది కదా, చాలా ఈజీగా ఉంటుంది ఇది. మనకు షోల్డర్ మీద అయితే ఖర్చులు ఉంటాయి, ఇవన్నీ కట్ చేసుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి. ఇది ఏంటంటే నడుం పట్టీకని నేను కట్ చేస్తున్నా. ముక్కలు సరిపోవటం అంటే మీటర్ పీస్లోనే మనం హ్యాండ్స్కి తీయాలి, ప్లస్ నెక్కుకు ముక్కలు కట్టాలి కదా, మనం పట్టీ కడతాం కదా, అవి అన్నీ తీసేసరికి చాలా చిన్న చిన్న ముక్కలతో కుట్టాల్సి వస్తుంది. అడ్జస్ట్ చేసి కుడుతున్నా నేను. చూడండి నడుం పట్టి కూడా ఈజీగా, ఏం లేదు అంతే. నేర్చుకునేటప్పుడు కొంచెం అంతే అనిపిస్తుంది. నేను సెకండ్ టైం ఎందుకు వేస్తున్నా అంటే కొంచెం గట్టిగా ఉండాలని వేస్తున్నా. చూడండి అది దాన్ని ఒక సైడ్కి అనేసి దాని మించి కుట్టు, లోపల ఖర్చు అంతా కూడా ఒక సైడ్కే పోవాలి, పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ పోవాలి, ఖర్చు కూడా. ఇదేమో మనం లూజ్ కుట్టు హెమ్మింగ్ చేస్తాం కదా, దాన్ని కదలకుండా ఉండాలని హెమ్మింగ్ కోసం అని వేస్తున్నా. డాట్స్ ఎప్పుడైనా షోల్డర్కి చూడండి ఎక్కడ పడుతున్నాను నేను, షోల్డర్కి ఖచ్చితంగా తీసుకొని 3.5, 4 ఇంచెస్, 3 ఇంచెస్ వస్తుంది. వాళ్ళ హైట్ని బట్టి వస్తుంది డాట్స్. బండ గుర్తు లెక్క ఇదే అన్నట్టు ఉండొద్దు మనం ఎప్పుడైనా, అసలు అలా నేర్చుకోకూడదు కూడా మనం. అలా నేర్చుకోవటం వల్ల ఏంటంటే ఇంక ఎవరికైనా అదే కొలత పెడతాం, ఒక కొలత ఒకటే అందరికి సరిపోదు, ఎవరి స్ట్రక్చర్ వేరు వేరుగా ఉంటే ఒక్కొక్కరి మనకి ఇబ్బంది అవుతుంది. ఇంకా మెడకు కూడా చూడండి, నేను క్యాన్వాస్ ఏం యూజ్ చేయట్లేదు, సేమ్ అదే మనం బ్లౌజ్లో లైనింగ్ ఫ్యాబ్రిక్ని వేసి మెడ పట్టి కడుతున్నా. స్టార్ నెక్ చాలా ఈజీ, కొంచెం నేర్చుకునే దాకానే కష్టం అనిపిస్తుంది కానీ చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఇంకెంత బాగుంటుంది, ఎంత బాగా వచ్చిందో స్టార్ నెక్ అనేది అయిపోయింది. మీకు క్లియర్గా చూపిస్తున్నా చూడండి. దీన్ని కూడా కదలకుండా ఒక లూజు కుట్టేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా మనకు, ఫ్యాబ్రిక్ అటు ఇటు పోతుందంటే హెమ్మింగ్ చేసే వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది, అందుకోసమని నేను కదలకుంటేస్తున్నా. సేమ్ దీనికి కూడా మనం అంతే రెండు పీసులు. మీరు క్లాత్ ఎక్కువ ఉందన్నప్పుడు ఫ్రంట్ ఒకేసారి స్టార్ నెక్ తీసేసి మిడిల్లో కట్ చేయొచ్చు, ఒకేసారి ముక్క ఎక్కించి. కాకుండా నేను తీయటమే విడివిడిగా తీసే కాబట్టి విడివిడిగా ఎక్కించుకుంటున్నా. ఇలా ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు రెండు కలిపి ఉన్నప్పుడే మనం ఒక మధ్యలో ఒక కొంచెం గ్యాప్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. కట్ చేస్తాం కదా ఉక్సులు పట్టి రూఫు పట్టికి ఖర్చు పోతుంది కదా, దానివల్ల మీరు ఇబ్బంది పడతారు. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఫస్ట్ మీరు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మందం క్లాత్ ఎక్కువ తీసుకోవాలి ఫ్రంట్. అంటే స్టార్ తీసే కాడ కొంచెం హాఫ్ ఇంచ్ స్ట్రైట్ కట్ చేసి తీసారనుకోండి సెట్ అయిపోద్ది. ఇంకా ప్రిన్స్ కట్ అప్పుడు కట్ చేసేటప్పుడు చెప్పా కదా నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాలే మీకు చూపిస్తాను. ఇంకా చూడండి కదలకుండా నేను లైనింగ్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ రెండింటిని వేరు వేరు కాకుండా మెడ నెక్కేసిన తర్వాత కలిపి కుడుతున్నా చూడండి. ఇది ఎందుకంటే ఇలా వేయటం వల్ల ముక్కలు అనేది జారిపోదు, అంటే ఒరిజినల్ లైనింగ్ రెండు కలిసి ఉంటాయి కాబట్టి జారిపోదు, కుట్టడానికి కూడా మనకు చాలా ఈజీ అవుతుంది. ఈ ప్రాసెస్ మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడాలి, ఎందుకంటే మీకు కూడా అర్థమవుతుంది. అన్ని ఎప్పుడు ఒకేలాగా కాదు, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, అర్థమవుతుంటుంది. ఇంకా మనకు మధ్యలో మిగిలిపోయిన ఖర్చు ఉంటుంది కదా, అంతా కట్ చేసుకుని కుట్లేసినాక ఇలా జాయిన్ చేసుకోవటమే ఈజీగా అయిపోతుంది. దీనివల్ల మనం చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఉండదు. ఆ మిడిల్ డాట్ అంటవా, ఇది కొంతమంది వేయమంటారు, కొంతమంది వద్దంటారు. ముందుక్సులు కాబట్టి వేయటం వల్ల మనకు ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ముందుక్సులకి ఎలాగో ఉక్సులు ఉంటే కవర్ చేస్తారు కాబట్టి డాట్ వేసుకోవచ్చు. ఉక్సులు లేకోకుండా ముందు మామూలు గురించి బ్యాక్ ఉక్సులు పెట్టినాం అనుకోండి, ఫ్రంట్ వాళ్ళు లాంగ్ ఫ్రాక్స్ కానీ హాఫ్ సారీ కానీ సెట్ చేసినప్పుడు అప్పుడు వేయొద్దు, అక్కడ డాట్ మిడిల్ డాట్ అంత లుక్ కనిపించదు, గలీజ్గా ఉంటుంది. దానికోసమని ఇవి శారీస్ మీదకైతే కంపల్సరీ వేసుకోవచ్చు ఫ్రంట్ ఉక్సులు. చూడండి ఇంకా ఎలా వచ్చిందో, మనం ఏం లేదు ఈజీగా. ఇక్కడ బర్న్ అయింది కొంచెం వీడియో. ఇంకా దీనికి కూడా నడుం పట్టి ఇంకా కింద పట్టి కడతాం కదా మనం, కట్టుకోవచ్చు. కొంతమంది ఏంటంటే కొంచెం మందం కావాలనుకుంటారు, వాళ్ళకి వేసుకోవచ్చు ఇక్కడ కూడా మీరు, కానీ అవసరం లేదు. చాలా మెత్తగా ఉండడం వల్ల ఇట్లా కుట్టడమే చాలా బాగుంటుంది. ఎంత ఈజీగా అంటే చాలా ఈజీగా, కాకుంటే ట్రై చేయటం వరకు చెయ్యండి మీరు, వస్తుంది. కొత్తగా నేర్చుకునేవారు కాకోకుండా కొద్ది గొప్ప కుట్టడం వచ్చిన వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు ఇది. ఇక మీరు ఇక టైలరింగ్ షాపుల దాకా వెళ్ళకోకుండా ఇంట్లో కూర్చున్న వాళ్ళు ఉంటారు కదా, వారైనా సరే నేర్చుకోవచ్చు ఈజీగా. ఈ క్లాసులు విని నేర్చుకొని కుట్టుకోవచ్చు ఇంట్లో. మీరు బయటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ కోసం మళ్ళీ తిరగడం అంటే ఇబ్బంది పడేటోళ్ళు చాలామంది ఉంటారు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా. ఉక్సులు పట్టి రూపులు పట్టి గురించి ఒక 2 వీడియోస్ చేశా కదా నేను. రూపులు పట్టిని ఎప్పుడైనా ఒరిజినల్ను లైనింగ్ రెండు కలిపి కుడతా అన్న చూడండి, అలానే కుట్టా, పైన మలిచి కుట్టా కొంచెం, ఆల్రెడీ నెక్కేసా కాబట్టి కింద ఇది మలిచి కుట్టడానికి ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకున్నా నేను. చూడండి నేను రూపులు మిషన్ తోటే పోస్తా, అస్సలు చేతితోటి ఏదో ఒకటి రెండు బ్లౌజులకు తప్ప అసలు పోయా. రెండు ఒక్కొక్క రూపుకి చూడండి డాట్స్ రఫ్లు ఆగుతున్నా నేను. ఒక 2-3 టైమ్స్ రఫ్లు ఆగామనుకోండి ఇంకా అది అసలు ఎటు పోదు. ఈ బ్లౌజెస్ అసలు ఇక్కడ కూడా కాదండి, ఇవి సిటీలో. అక్కడ నుంచి ఒక కాలేజీలో ప్రిన్సిపల్ పంపించారు, వాళ్ళకి కొడుతున్నా నేను. చూడండి స్టార్ నెక్ ఎంత బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా ఏం లేదండి, ఈ షోల్డర్కు మనం ఆ షోల్డర్ జాయిన్ చేసుకుని కుట్టుకోవటమే. అది అంటే నీట్గా మనకు చంక వైపు ఎక్కువ తక్కువ వచ్చినా ఏం కాదండి, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. ఫ్రంట్ మెడ నెక్ జాయింట్ కాడ మాత్రం కంపల్సరీ సమానంగా ఈక్వల్గా ఉండాలి. చూడండి ఇక్కడ ఈక్వల్గా వచ్చింది, ఎక్కడ ఎక్కువ తక్కువలు రాలే. మనకేమైనా కొద్ది గొప్ప చంకల కాడ ఎక్కువ వచ్చింది అనుకో కట్ చేసుకోవచ్చు మనం. ఎప్పుడైనా మళ్ళీ హ్యాండ్ ఎట్లా ఎక్కియాలంటే మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, అదే తీసుకొని ఎక్కియాలి. లోదిలోకి ముందు వైపు మామూలుగా ఉన్నది వెనక వైపు పెట్టి అలా ఎక్కియటం వల్ల ఏంటంటే చంక అనేది మనకు కరెక్ట్గా కూర్చుంటుంది, లేకోకుంటే ముడతలు వచ్చినట్టు అట్లా అయిపోతుంటుంది. అలా రాకుండా ఉండాలంటే కంపల్సరీ ఇలానే కట్ చేయాలి. ఇంకా ఇప్పుడు వరకు అయితే స్టిచ్చింగ్ ఇదండి. ఈ వీడియో మీకు కటింగ్తో సహా కావాలంటే ఛానల్లో ఉందండి, వెళ్ళి చూడండి లింక్ ఓపెన్ చేసి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఇంకా ఇలాంటి వీడియోలు చాలా కావాలంటే కామెంట్స్ పెట్టండి.
Thank you.